మన స్టార్ సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకి సంబంధించిన విషయాలు ఎప్పుడూ నెట్టింట్లో వైరల్ అవుతాయి. స్టార్ హీరో నాగ చైతన్య ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. కేవలం నాగార్జున గారి కొడుకుగా మాత్రమే కాదు, Tollywood ఇండస్ట్రీలోకి అతి సాధారణ హీరోగా అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ తాను పోషించే పాత్రలతో తనకంటూ ఒక మంచి గుర్తింపుని కంటెంట్ ఉన్న హీరోగా రాణిస్తున్నాడు. అలాంటి నాగ చైతన్యకి సంబంధించిన విషయాలు ఎన్నో నెట్టింట్లో ఆసక్తికరంగా చిలువలు పలువలుగా వైరల్ అవుతూ వచ్చాయి. మరి రీసెంట్గా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్త అదేదో కాదు, మనందరం చాలాసార్లు మాట్లాడుకున్న విషయమే. నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకున్నాడు. మోడల్గా, యాక్ట్రెస్గా రాణించిన శోభితాని అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే ఇక పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఒకదాని వెంట ఇంకొకటి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. నేను కూడా మీకు ఎన్నో తెలియని విషయాలని ఈ వీడియోల ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాము. మరి ఈరోజు ఈ వీడియోలో సరిగ్గా అలాంటిదే నాగ చైతన్య వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే నాగ చైతన్య తల్లిగారు అయిన లక్ష్మీ దగ్గుబాటి రెండవ పెళ్లి చేసుకున్న ఆమె భర్త శరత్ విజయ రాఘవన్ ఎవరో, ముఖ్యంగా వరుసకి నాగ చైతన్యకి అన్నయ్య అయ్యే శరత్ విజయ రాఘవన్ కొడుకు ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో మీకు తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్ళాలంటే మనం ఒక్కసారి పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలోకి వెళ్ళాలి. ఎందుకు అంటే టూ వీలర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లోనే ఓ పెద్ద సంచలనాన్ని సృష్టించి ఆ రోజుల్లోనే ఇండియాలోని స్ట్రాంగెస్ట్ టూ వీలర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీగా నేటికీ పిలువబడుతున్న T V S Sundaram Iyengar Sons and Private Limited motor manufacturing కంపెనీస్లోని ఒక డివిజన్ అయిన సుందరం మోటార్స్కి ఈయన స్వయానా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. నిజం చెప్పాలంటే ఈయన టీవీఎస్ అయ్యర్ టీవీఎస్ సుందరం అయ్యంగార్స్ కుటుంబానికి చెందిన వారసుడు. అలా ఈయన ముందు తరాల వాళ్ళు కొన్ని దశాబ్దాలుగా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో ముఖ్యంగా ప్రముఖ వ్యాపారవేత్తలుగా ఇండియాలో రాణిస్తున్నారు. అలా ఆ కుటుంబ వారసుడిగా తరతరాలుగా వారసత్వంతో వస్తున్న నేపథ్యంలోనే సుందరం మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి లక్ష్మీ దగ్గుబాటి భర్త అయిన విజయరాఘవన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. ఈయన కేవలం సుందరం మోటార్స్కి మాత్రమే కాదు, ఇండియాలోని నెంబర్ వన్ డీలర్షిప్ మెర్సిడెస్ కార్స్కి కూడా ఈయన సీఈఓగా కూడా వ్యవహరిస్తున్నారు. అలా ఇండియాలో ప్రీమియం కార్స్, మెర్సిడెస్ మరియు ఇతర లగ్జరీ కార్స్ అన్నిటికీ డీలర్షిప్ ఎవరో కాదు, సుందరం మోటార్స్. అలా ఎన్నో రకరకాల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్తోనూ ఎన్నో రకాల కార్స్తోనూ డీలర్షిప్ చేస్తూ ఇండియాలో టాప్ మోస్ట్ కంపెనీగా పేరు సంపాదించుకుంది. ఇక ఈ కంపెనీ టర్న్ ఓవర్ ఎంతో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు పద్దెనిమిది వందల కోట్ల పైమాటే. ఈయన కంపెనీస్లో దాదాపుగా ఐదు వేలకు పైగా ఎంప్లాయీలు వివిధ రకాల డివిజన్స్లో పనిచేస్తూ ఉంటారు.
అలా సుందరం మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్కి ఎగ్జిక్యూటివ్గాను సీఈఓగా కూడా వ్యవహరిస్తున్నారు మన లక్ష్మీ దగ్గుబాటి గారి రెండవ భర్త అయిన శరత్ విజయ రాఘవన్. ఇదిలా ఉంటే ఈయన వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే లక్ష్మీ దగ్గుబాటిని రెండవ పెళ్లి చేసుకునే సమయానికే ఈయన కూడా తన మొదటి భార్యతో విడాకులు తీసుకోవడం జరిగింది. కాకపోతే అప్పటికే ఆయనకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఇక కొడుకు పేరు రంగరాజన్ శరత్. ఇతడిని మనం బాగా గుర్తుపట్టొచ్చు. ఎందుకు అంటే నాగ చైతన్య వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎంగేజ్మెంట్ మరియు పెళ్లిలోనూ శరత్ విజయ రాఘవన్తో కనిపించిన వైనం.
తన తండ్రి
ముఖ్యంగా చెప్పుకోవాలంటే నాగ చైతన్యకి కూడా రంగరాజన్ శరత్తో మంచి రిలేషన్షిప్ ఉంది.
ఇక
రంగరాజన్ శరత్ కూడా మామూలు వ్యక్తి ఏం కాదండి. తండ్రి ప్రముఖ వ్యాపారవేత్త, అంతేకాకుండా ప్రతిష్టాత్మకమైన సుందరం మోటార్స్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్న నేపథ్యంలోనే తండ్రిని ఇన్స్పిరేషన్గా తీసుకొని సొంతంగా ఓ కంపెనీనే స్టార్ట్ చేశాడు. ఇక ఆ కంపెనీయే టీఎస్ఎస్ఎఫ్ మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్. అంతేకాకుండా తాట్కీర్తి ప్రైవేట్ లిమిటెడ్ అనే ఓ IT company కూడా ఉంది. అంతేకాదు శరత్ విజయ రాఘవన్ కొడుకు మాత్రమే కాదు, కూతురు శరత్ విజయ రాఘవన్ కోడలు కూడా వ్యాపారవేత్తే. ఇక తన కొడుకు స్టార్ట్ చేసిన తాట్కీర్తి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఈమె కూడా one of the managing director. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ఈ మధ్య కాలంలో నాగ చైతన్య శోభిత ధూళిపాళ పెళ్లికి సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ వాళ్ళ పెళ్లి ఫోటోలు, ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలు ఎంతో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే అందరి దృష్టిని ఆకట్టుకున్నది ఎవరో కాదు, ఇంకొకసారి లక్ష్మీ దగ్గుబాటి కుటుంబం. ఇక లక్ష్మీ దగ్గుబాటితో పాటు ఆవిడ భర్త, అంతేకాకుండా కొడుకు, కోడలు పక్కనే కనిపిస్తూ ఎంజాయ్ చేస్తున్న మూమెంట్స్ అందరినీ బాగా ఆకట్టుకున్నాయి. అలా లక్ష్మీ దగ్గుబాటి ప్రేమించి రెండవ పెళ్లి చేసుకున్న శరత్ విజయ రాఘవన్ కొడుకు కూడా నాగార్జున నాగ చైతన్యతోనూ మరియు నాగార్జున కుటుంబ సభ్యులతో మంచి రిలేషన్షిప్ ఉంది. అందుకే నాగ చైతన్య పెళ్లికి, ఎంగేజ్మెంట్కి రావడం, అక్కడ అందరితో కలిసి సందడి చేసిన వైనం. ఇక రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇంకొకసారి నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.